అంజుమన్ సంస్థకు సంబంధించిన ఆస్తిని అన్యాక్రాంతం చేయడానికి సిద్ధపడుతున్న కూటమి ప్రభుత్వ ఆలోచనని విరమించుకోవాలని, అలా చేయని ఎడల మీరు మైనార్టీలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమయ్యారు. అది కాకుండా కేర్ టేకర్ గా ఉన్న అంజుమన్ ఇస్లామియా ఆస్తి మనందరం రక్షించుకోవాలి. అరవై వేల జనాభా ఉన్న గుంటూరు వన్ టౌన్ కి సంబంధించిన ఆస్తిని కాపాడుకోవడం మన బాధ్యత. ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి పౌరుడు, శాసనసభ్యుని ఎన్నుకున్న ప్రతి ఓటరు అంజుమన్ ఇస్లామియా ఆస్తిని కూడా రక్షించే బాధ్యత ప్రతి పౌరుడికి ఉంది. ప్రభుత్వ ఆలోచనని విరమించుకునే వరకు మైనార్టీలు వివేకం అవ్వాలి. ఇందు మూలంగా ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న నూర్ మసీదులో అంజుమన్ ఆస్తి గురించి వివరించి మైనార్టీలను ముక్త కంఠంలో ఆస్తిని కాపాడుతామని ఐదో వార్డు సభ్యులు ప్రభుత్వం విరమించుకునే వరకు మేమందరం చెయ్యి చెయ్యి కలుపుతామని భరోసా ఇవ్వడం జరిగింది. వార్డు సభ్యులు త్వరలోనే కలెక్టర్ ని ఆయా స్థానాన్ని ఆశ్రయించగా సిద్ధంగా ఉన్నారు. సభను నడిపించింది వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి అబ్దుల్లా ఖాన్.
ఇప్పుడు ఈరోజు శుక్రవారము ముస్లింల అందరితో కలిసి ఈరోజు ప్రోగ్రాం చేయడం జరిగింది. అసలు ఏంటంటే ఇది ప్రోగ్రాం కాదండి, ఇది మన హక్కు మనం సాధించుకోవాలి. ఏదైతే వక్ఫ్ బోర్డు ఉందో, అంజుమన్ ఇస్లామియా ఉందో, అవి రెండు కూడా ముస్లింస్ యొక్క హక్కులు. దానికి అమ్మే అధికారం కానీ, పెద్ద మొత్తంలో లీజ్ ఇచ్చే అధికారం కానీ ఎవ్వరికీ లేదు. అంజుమన్ ఎవరికైనా లీజ్కి ఇవ్వాలంటే దాని బైలాస్ ప్రకారము పదకొండు నెలలు మాత్రమే దానికి లీజ్కి ఇవ్వగలదు. అదే హక్కు దానికి ఉంది. పదకొండు నెలల తర్వాత మళ్ళీ ఆ హక్కు కోల్పోతుంది. మళ్ళీ వాళ్ళు రెన్యువల్ చేసుకోవాలి, లేకపోతే రెండో స్టెప్ వేసి మళ్ళీ లీజ్కు దానికి ప్రొసీడింగ్ చేయాలి. రెండో మాట, వక్ఫ్ బోర్డు లీజ్కి ఇవ్వాలంటే మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాల కాల పరిమితి అయిపోతే మళ్ళీ టెండర్లు పిలవాలి. మేము పిలిచి మళ్ళీ యాక్షన్ వేయాలి. ఎవరైతే ఆ వక్ఫ్ బోర్డుకి న్యాయంగా ధర్మంగా అద్దెలు పెంచేయడానికి దానికి ఆదాయం పెంచే యోచనలు ఉన్నారో వాళ్ళకి వక్ఫ్ బోర్డు అప్పచెప్పే అధికారం వాళ్ళకి ఉంది. దానికంటే ఎక్కువ ముప్పై మూడు సంవత్సరాలు అంటే గవర్నమెంట్ ఏదైతే ఉందో దానికే అది మంత్రివర్గంలో పెట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇది ఏదైతే ఆస్తి ఉందో పంతొమ్మిది వందల పదిహేనులో అప్పటి కలెక్టర్ హబీబుల్లా ఖాన్ గారు మన గుంటూరులో ఉన్న ముస్లింల యొక్క స్థితిగతులు సరిగ్గా లేవు అని చెప్పి ముస్లింస్కి ఏదైనా మంచి ఆదాయం ఉండాలి, వాళ్ళ జీవన శైలికి మెరుగుపడాలి, వాళ్ళందరూ ఒక మంచి దారిలో నడవాలని చెప్పి అప్పుడు ఆయన ఆ ముస్లిమ్స్ దగ్గర చందా చేసి వాళ్ళ దగ్గర భూములను తీసుకొని ఒక కాజా దగ్గర, టోల్ ప్లాజా దగ్గర, కాజా దగ్గర ఇప్పుడు ఏదైతే నేషనల్ హైవే వేస్తున్నారో దానికి దగ్గరలో ఎనభై ఒకటి పాయింట్ ఇరవై మూడు సెంట్ల భూమిని ఆయన తీసుకున్నారు. తీసుకొని అంజుమన్ ఇస్లామియా పేరు మీద రిజిస్టర్ కూడా బాడీ చేశారు. దాని తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండులో అప్పుడు గొలుసుల రైటింగ్ అది, దానికి సంబంధించిన తర్వాత ఇంగ్లీష్ ప్రాబల్యం జరిగింది. ఇంగ్లీష్ కొంచెం అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత కోర్టు ద్వారా పంతొమ్మిది వందల అరవై రెండులో ఇది వక్ఫ్ బోర్డుకి దానికి అండర్టేకింగ్గా పెట్టారు. కానీ అప్పటి నుండి ఎలక్షన్లు అవుతానే ఉండి గత ఇరవై సంవత్సరాలుగా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన అంజుమన్లో ఎలక్షన్లు అవ్వని కారణంగా చాలా మంది ఓటు హక్కు వినియోగించుకోలేకపోతున్నారు. ఏ ప్రభుత్వం వచ్చిందో వాళ్ళు వాళ్ళ ప్రాబ్లంతో ఏం చేస్తున్నారంటే ఎలక్టెడ్ కమిటీ చేస్తున్నారు. కాదు, ये किसी पार्टी की तरफ से नहीं है, बल्कि इत्तेहाद मुसलमानों के लिए है। मुसलमान सब मिलकर जो है ये ज़मीनें वक्फ की जो ज़मीनें होती है वो अल्लाह के ज़मीनें हैं, इसका निगरानी करना तक हमारी जिम्मेदारी है। और इससे जो आगे बढ़कर है, अगर कोई आदमी इसके अंदर तरमीम करना चाहे तो नहीं कर सकते। और ये ज़मीन है जो अंजुमन के हिस्से में है, वक्फ के नीचे है, ये बेच भी नहीं सकते। और इसके जो आमदनी है सिर्फ मुसलमानों के खैर खाई के लिए, मुसलमानों के जो है आ, शादी, जो गरीब लोग हैं शादी नहीं कर सकते हैं उन लोगों के लिए, और मुसलमानों के खास कर कर खैर के कामों के लिए ही इस्तेमाल करना। जहाँ अगर किसी जगह मुसलमान मर गया, कोई उठाने वाला नहीं है, लावारिस मुर्दे होते हैं, उसको भी निकाल करे अंजुमन के तहत में ले आकर उसको दफन करना, ये मुसलमान की जिम्मेदारी है। इसीलिए अंजुमन कायम किया गया। उन्नीस सौ पंद्रह के अंदर हबीबुल्लाह खान साहब बोल के एक डिप्यूटी कलेक्टर जो है हमारे ब्रिटिश गवर्नमेंट में हमारे गुंटूर के लिए आए थे। लेकिन जब मुसलमानों के हालात बराबर नहीं थे, बराबर साजगार नहीं थे, तो उन्होंने इरादा किया कि किसी किसी ना किसी तरह जो है मुसलमानों को खैर का काम करना और उसके ज़रिए से मुसलमान जो है अच्छा रहे। तो उन्होंने सोचकर जो है उस ज़माने में कुछ पैसे इकट्ठे करके लोगों से जो है जंगल मांग कर, ज़मीन मांग कर उन्होंने हमारे टोल प्लाजा के पास, काजा का जो टोल प्लाजा है वहाँ पर है अस्सी पर एक एकड़ बीस पर तीन सेंट जगह जो है खरीद कर अंजुमन के नीचे रजिस्ट्रेशन कराए उन्होंने। कराने के बाद उसके बाद उन्नीस सौ साठ पर दो में वक्फ बोर्ड के अंदर जो है इसको ले आकर जो है उसकी निगरानी में रखा गया। तो उसके बाद जो है अगर अंजुमन किसी को लीज को देना है जमीन तो ग्यारह महीने दे सकती, कागज के एतबार से ग्यारह महीने दे सकती। अगर वक्फ बोर्ड देना है तो वक्फ बोर्ड में बाकायदा इसके ताल्लुक से मीटिंग भी होना है। मीटिंग होने के बाद तीन साल का दे सकती, तीन साल के बाद फिर रिन्यूअल कराना अगर चाहे तो दे सकती, वरना जो है दूसरों को दे सकती।
उसके बाद अगर ज्यादा देना है तो ये ना वक्फ को जो है इसका अथॉरिटी है, देने की अथॉरिटी है, ना अंजुमन को इसका अथॉरिटी है। तो अभी इसके लैंड पूलिंग के नीचे तकरीबन तीन पॉइंट पचास पच्चीस सेंट जो है चले जाने के बाद आ, उस वक्त जो है हुकूमत चंद्रबाबू की थी, तो उसने जो है तेरह सौ पचास गज जो है कमर्शियल के नीचे जो है दिया और तीन तीन हजार तीन सौ गज जो है वो घरों के पास जो जगह है लैंड पूलिंग के नीचे दिया, लेकिन अब तक उसके जगह को पूछने वाला नहीं है। मोड में रखो है कई वास्ते है तो अंजुमन के नाम से सेलेक्ट करके रख डाले होता है, उसे जगह को हाथ लगाने वाला नहीं, उसके बारे में पूछने वाला भी नहीं। हमारे पास अंजुमन का जो कमेटी है वो इलेक्टेड कमेटी है, इलेक्शन नहीं है। बीस साल से इलेक्शन ना होने की वजह से आज मुसलमानों के जो है आ, पूरा जो है ताल्लुकात जो है खत्म होने के बाद।